తాతయ్య పుట్టిన రోజే ఈ మనవడు పుట్టాడు. సిరి సంపదలెన్నో తనతో తెచ్చాడు. తాతయ్య పుట్టిన రోజే ఈ మనవడు పుట్టాడు. సిరి సంపదలెన్నో తనతో తెచ్చాడు. మా అన్నయ్య పుట్టినరోజే మా అందరికీ ఎనలేని పండుగ అయ్యేను. అందరి మనసులలో ఎన్నో వెలుగులు నిండేను. తాతయ్య పుట్టినరోజే ఈ మనవడు పుట్టాడు. సిరి సంపదలెన్నో తనతో తెచ్చాడు. మా అన్నయ్య పుట్టినరోజే మా అందరికీ ఎనలేని పండుగ అయ్యేను. అందరి మనసులలో ఎన్నో వెలుగులు నిండేను. ఆకాశంలో చంద్రుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షిగా మా ఇంటిలో తిరిగాడు. అమ్మమ్మ తాతల గారాబము తానై నానమ్మ తాతలకు మురిపాలు పంచేను. ఆనందాలెన్నో మా నట్టింట నిండేను. ఆకాశంలో చంద్రుడు నా ఇంటికి వచ్చాడు. చలాకి నవ్వుల దేవాన్షిగా మా ఇంటిలో తిరిగాడు.